నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మీరు ఇందాక ఒక ఎపిసోడ్లో చెప్పారు, ఏదైనా ఒక దీక్షగా చేస్తే డెఫినెట్గా దాని ఫలితం ఉంటుంది అని.
యా,
సో కనకధారా స్తోత్రము పఠించాలి అంటే 21 రోజుల దీక్ష నియమాలతో ఎలా చేయాలి, ఏ మొత్తము చదవాలా లేకపోతే అందులోని కొన్ని లైన్స్ ఏమన్నా తీసుకొని పఠించడం చేయొచ్చా? ఎందుకంటే అందరికీ kanakadhara stotram చదవాలి అంటే కొంతమందికి వస్తుంది, రాదు. పోనీ ఒక విధంగా వింటూ అయినా చేసుకోవచ్చా, ఇలా ఏమన్నా ఉందా అని అనేది ఈ నవరాత్రుల నుంచి స్టార్ట్ చేస్తే డెఫినెట్గా దాని ఫలితం ఉంటుంది అని అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ అమ్మవారు అందరూ అమ్మవార్లు ఉంటారు 10 రోజులు కూడా, కాకపోతే ప్రత్యేకంగా ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళకి ఒక నియమంగా దీక్షగా తీసుకొని చేయాలి అనుకుంటే నాకు తెలిసి ఇంతకంటే పవర్ఫుల్ డేస్ ఇంకా వేరేవి ఉండవు.
అవును.
కాబట్టి kanakadhara stotram 21 రోజులు ఏ విధంగా పఠించాలి అనేది మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
అంటే ఒకటేనమ్మా, ఇక్కడ ఏంటంటే kanakadhara stotram ఒకటి అని కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం kanakadhara stotram చేసేటప్పుడు కానీ ఏదైనా కానీ ఫస్ట్ కంప్లీట్ బిలీవ్నెస్ అనేది ఉండాలి, మనకి నమ్మకం ఉండాలి.
నమ్మకం.
అంటే ఎక్కడో మనకేమనిపిస్తుంటుందంటే, నేను చాలామంది కనుక్కుంటుంటాను కదా, kanakadhara stotram చేసేటప్పుడు ఏ పూజ చేసేటప్పుడైనా ఎక్కడో ఇసుమంతైనా సరే ఎక్కడో డౌట్ ఉంటుంది, నేను చేస్తున్నాను కానీ నిజంగానే భగవంతుడు ఉన్నాడా లేడా, ఏదో చేస్తున్నానా అనే చిన్న ఎక్కడో డౌట్ ఉంటూ ఉంటుంది.
అవును.
ఆ డౌటే మనకి ఫుల్ఫిల్నెస్ని ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. నమ్మకం is most important. ఇంకోటి ఏంటి, మీరు చేసుకుంటూ వెళ్తున్నప్పుడు కొంతమందికి ఒక 10 రోజులు చేయడం దాని ఫలితం కనిపిస్తుంది, కొంతమందికి సంవత్సరం చేస్తే కానీ కనబడదు, మరి కొంతమందికి ఒక 4 సంవత్సరాలు చేస్తే కూడా కనబడదు. ఎందుకు అంటే because of వీళ్ళ పాపకర్మ అనేటువంటిది ఒకటి ఉంటుందమ్మా, అది దగ్ధమైతే కానీ మీకు ఫలితాలు రావు. ఇది సూత్రం. ఎందుకంటే భగవంతుడు ధర్మానికి కట్టుబడి ఉంటాడు. మీ కర్మని ఎక్కడ కూడా ఆయన ఆ కర్మ కరగకుండా ఫలితాలు రావంత ఈజీగా. ఎట్లా అంటే చెప్తాను చూడండి. చిన్నపిల్లవాడు ఉన్నాడు, స్కూల్కి వెళ్ళాలని విపరీతంగా ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తున్నప్పుడు అదే పర్లేదులే స్కూల్కి వెళ్ళకపోతే పోనీ అమ్మ అనదు, తీసుకెళ్తుంది. ఏడుస్తున్నా గోరుని ఏడుస్తున్నా తీసుకెళ్తుంది. అదేంటండి అంత చిన్న పిల్లవాడు అంత గగ్గులు పెట్టి ఏడుస్తుంటే ఎందుకు తీసుకెళ్తాడు అంటే, వాడు తీసుకెళ్ళకపోతే రేపు పొద్దున్న బాగుపడ్డు. మనం కూడా అమ్మవారిని పట్టుకున్నప్పుడు మనకేదైనా ఒక కర్మ ఉంటే అది ఇప్పుడే తీర్చేసేలా చేస్తుంది ఫస్ట్, లేకపోతే ఇంకో 100 జన్మలు ఎత్తాలి మనం ఆ కర్మ తీర్చుకోవడానికి.
కానీ కొంతమందికి పాపం ఎంత అయినా కానీ ఆ సఫరింగ్ ఏళ్ళు గడుస్తూ ఉంటాయి తప్ప, వాళ్ళు పడ్డ కష్టమే మళ్ళీ రేపు ఉంటుంది తప్ప రేపు ఇంకా మంచిగా ఉంటుంది అన్న అనేది.
అది బలమైన కర్మలు ఉంటాయమ్మా. మనం అనుకుంటాం వీళ్ళేంటి ఇంత కష్టపడుతున్నారు, ఇంత ఇబ్బంది పెడుతున్నారు, భగవంతుడు చూడట్లేదు అనుకుంటాం. కానీ ఇక్కడ 2 రీజన్స్. ఒకటి, అమ్మవారి కంప్లీట్ అనుగ్రహం ఉన్నప్పుడు కూడా 100 జన్మలెత్తి పడేటువంటి ఇబ్బందిని ఒక్క జన్మలో ఆవిడ క్లియర్ చేస్తుంది. ఇది ట్రూ. లేదా వాళ్ళకి అసలు బలమైన కర్మలు ఉంటాయి, అంటే ఎంత అంటే ఇంక అసలు అడగొద్దు, అంత ఘోరంగా ఉంటుందన్నమాట వాళ్ళకంటే పూర్వజన్మల్లోనూ. లేకపోతే ఇంకొన్నిసార్లు ఏమవుద్దంటే వీళ్ళు పితృదేవతలకి చేయాల్సిన చేయకపోతే కూడా అది కూడా పనిచేస్తూ ఉంటుంది. అట్లా అది ఏ రూపంలో వచ్చింది, 9th house పాడైందా, రాహు రవి కనెక్టివిటీలో పాడై ఉన్నాయా, పితృ దోషాలు ఉంటాయి. అట్లా రకరకాల ఇవి ఉంటుంది. పంచమం పాడైందా, 9వ స్థానం పాడైందా అని చూసుకోవాలి మనం జ్యోతిష్ శాస్త్రంలో. అయితే ఇక్కడ ఏంటంటే మీరు kanakadhara stotram గురించి టాపిక్ వచ్చింది కాబట్టి నిష్టగా కనుక చేయగలిగితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 21 రోజులే చేస్తానని పెట్టుకోకండి. ఎప్పుడు కూడా
నియమం ఏం లేదు దానికి,
21 రోజులు చేస్తేనే ఫలితం వస్తుంది అని పెట్టుకోవడం వేస్ట్. మీరు ఆస్వాదిస్తూ బా నాకెంత అదృష్టం, అమ్మవారి ఆదిశంకరాచార్యులు వారు రచించినటువంటిది, శంకరుడు అంటే ఎవరో కదా, సాక్షాత్ ఈశ్వరుడు యొక్క అంశం అంటారు. అతను రచించాడు అమ్మవారి మీద, దాన్ని నేను గానం చేస్తున్నాను, నాకెంత అదృష్టం. వేరే ఎవరికి ఇప్పుడు మనిషిగా పుట్టినంత మాత్రాన వాళ్ళకి చేయాలని బుద్ధి పుట్టాలని లేదు.
ఆలోచన రాదు,
వేరే జీవరాశులు అయితే అసలు పాడలేవు. I'm very lucky అనుకుంటూ పాడండి ఫస్ట్. మీరు first very lucky, I'm very lucky, అసలు ఇంత అదృష్టం నాకుందా అనే ఫీల్తో మీరు చేయండి.
okay,
ఆ ఫీల్తో చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంతేగాని ఇవాళ ఒక రోజు అయింది, ఇంకొక 20 రోజులు మిగిలింది, ఇంకో 2 రోజులు అయింది, ఇంకో 19 రోజులు మిగిలింది అని మీరు కౌంటింగ్ చేస్తూ ఉంటే ఎంతసేపు మీకు ఫలితం మీదే ఉంటుంది కానీ భక్తి వెళ్ళదు.
కౌంట్ చేసుకుంటూ.
ఇప్పుడు ఫలాపేక్షరహితంగా నాకు ఎవరైతే సమర్పిస్తాడో దాన్ని నేను ప్రీతితో స్వీకరిస్తాను అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఇప్పుడు కనకధార జరిగింది కూడా అంతే కదా,
అంతే కదా మరి. కనకధార స్తోత్రంలో మనకి ఆమె అయ్యో వచ్చాడు ఈయన బ్రాహ్మణుడు వచ్చాడు, 10 రోజుల నుంచి ఆవిడకి తిండి లేకపోయినా సరే ఉన్న ఒక్క ఉసిరికాయ ఇచ్చింది, ధర్మాన్ని పాటించింది. అప్పుడు లక్ష్మీదేవిని పిలుస్తాడు ఆయన. పిలిచి ఇమ్మంటే, శంకర నువ్వు కరెక్ట్ ఇమ్మంటున్నావు కానీ ఇప్పటికి పుణ్యం లేదు, ఎట్లా ఇవ్వాలంటది ఆమె. పుణ్యం ఉంటేనే ఇస్తుంది. అట్లా ఏంటంటే అప్పుడు ధర్మాన్ని పాటించింది కదమ్మా, పుణ్యం లేకపోతే ధర్మం పాటించిందిగా, కాబట్టి నువ్వు ఇవ్వాలంటే అప్పుడు కురిపిస్తుంది. అట్లా ఏంటంటే మీరు అన్నట్టుగా ఎంతసేపు ఈ కౌంట్లు ఇప్పుడు వస్తుందా లేదా ఏంటిది అది కాదు. నేను అమ్మవారిని నమ్ముకున్నాను, భక్తిగా అమ్మవారికి నేను శరణాగతి చెందుతున్నాను, ఇంకా ఆవిడ చూసుకుంటుంది, మీరేం అడగక్కర్లే. నేను అనేది ఏంటంటే అమ్మ ఉంది అనేటువంటి దాంతో మీరు కనుక ఉండగలిగితే, అంటే ఎలాగ ఒక చిన్నపిల్లవాడు తను తల్లి చెయ్యి వదిలేసి రోడ్డు మీదకి వెళ్ళిపోవడం ఎంత ప్రమాదమో, ఒక అంటే అమ్మవారిని నమ్ముకునేటువంటి ఒక వ్యక్తి అమ్మవారిని వదిలేసి నేనేదో చేస్తున్నాను అని అనుకోవడం కూడా అంతే ప్రమాదం.
అమ్మ ఉంది అన్న ధ్యాసలో
ఇంకోటి ఏంటి, చిన్నపిల్లవాడికి తల్లి ఆటోమేటిక్గానే స్నానం పెడుతుంది, చొక్కా వేస్తుంది, లేకపోతే ఏం చేయాలో ఆవిడ చూసుకుంటుంది.
తల్లికి తెలుసు ఏం చెయ్యాలో పిల్లవాడికి.
పిల్లాడు నేను నమ్మితేనే చేస్తుంది అనుకోవడం కూడా తప్పు. నువ్వు ఆవిడ ఒళ్ళో ఉన్నా ఆవిడ నమ్మావు అంతే, ఇంకా అంతేగాని నువ్వు డౌట్ పడితే ఎట్లా? చిన్నపిల్లవాడు ఎంత జ్ఞానం డౌట్ పడితే అమ్మ చేస్తుందా లేదా అని.
అవును, సో మనం కూడా అలా ఫన్నీగా థింక్ చేస్తామా అని అంటారు.
అట్లా ఫన్నీగా థింక్ చేస్తాం మనం. యాక్చువల్గా మనకి యాక్చువల్ ట్రూ తెలియక
అసలు దేవుడు ఉన్నాడా అన్న పెద్ద క్వశ్చనే వేసేస్తూ ఉంటాం కష్టాలు ఎక్కువైనప్పుడు.
ఉన్నాడా లేడా అనేటువంటి చాలా పెద్ద క్వశ్చన్స్ వేస్తుంటాం. బట్ 100% దేవుడు ఉన్నాడు, పితృదేవతలు ఉన్నాయి, పాపము ఉంది, పుణ్యము ఉంది, కర్మ ఉంది, దానికి ఫలితము ఉంది. ఎందుకంటే మనం ఒక చిన్న సిస్టమ్ని ఏర్పాటు చేసుకొని మనమే 1.25 లక్ష రూల్స్, వెబ్ కెమెరాస్ అన్నీ పెట్టేసి ఎవడైనా సిగ్నల్ దాటితే వాడికంటూ ఒక ఫైన్ వేసేస్తున్నాం. అలాంటప్పుడు భగవంతుడు ఇంత పెద్ద విశ్వాన్ని రచించినప్పుడు ఆయన ఎందుకు రూల్స్ పెట్టుకోడు, ఆయన ఎందుకు పాప కర్మలు ఇవన్నీ వేయడం అని ఎందుకు పెట్టుకోడు చెప్పండి? పాపం పుణ్యం అని ఎందుకు పెట్టుకోడు?
అందుకే సార్ మీలాంటి వాళ్ళ గైడెన్స్ ఉండాలి అని అనుకుంటాం.
Yeah
ఎందుకంటే ఎంతసేపు మా ధోరణిలో మేము ఆలోచించే విధానంలో ఆలోచిస్తాం తప్ప, అవును దేవుడికి కూడా సర్టెన్ టైం అనేది మనల్ని చూస్తూ ఉంటాడు, ఎప్పుడు వాళ్ళు ఆయనకు తెలుసు.
yeah yeah exactly,
లేడు అని కొట్టి పడేస్తే తల్లిని మనం ఎలా అయితే అవమానించినట్టో డెఫినెట్గా మన లైఫ్లో కూడా అలానే ఉంటుంది.
yeah అంతే కదా.
సో ఒక దీక్ష నియమం అవసరం లేకుండా ఇంకా ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే kanakadhara stotram నిజంగానే అప్పుడు ఆ పేద మహిళకి ఎలా అయితే కనకధార కురిసిందో మన ఇంట్లో కూడా ఎప్పటికీ అలా డబ్బుకి లోటు ఉండకుండా సంతోషంగా ఉండే మార్గం కనిపిస్తుంది అంటున్నారు గురుగారు. ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః.